హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి ఆంధ్ర స్టైల్ కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడి తయారు చేయడం కోసం ఒక కొబ్బరికాయని పగలగొట్టి సన్నగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఫ్రై చేయాలి. మినపప్పు, జీలకర్ర, ధనియాలు దోరగా ఫ్రై అయిన తర్వాత 5-6 పచ్చిమిర్చి, 5-6 ఎండుమిర్చి రెండు వేసి ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత 5-6 వెల్లుల్లిపాయ రెమ్మల్ని పొట్టుతో సహా వేయాలి. ఇలా పొట్టుతో వేస్తేనే కమ్మగా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి బాగా ఫ్రై చేసి, ఇప్పుడు ఈ పోపునంతటిని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వేసి ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు, కొబ్బరి ముక్కల్ని ఇలా ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులోకి కొంచెం కొత్తిమీర, 1 స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా 1 మినిట్ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని అంతటిని చల్లారనివ్వాలి. కొబ్బరి ముక్కల్ని, పోపుని అంతటిని చల్లారిన తర్వాత చూడండి చక్కగా ఇలా ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు కొబ్బరి ముక్కలంతా చల్లారిపోయిన తర్వాత మనం చల్లార్చుకున్న పోపుని, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నిటిని కొబ్బరి ముక్కల్ని అంతా మొత్తం వేసి మిక్సీ జార్ పైన మూత పెట్టేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా పచ్చడి చూడండి ఎంత బాగా వచ్చిందో, మెత్తగా వచ్చిందనమాట. కొబ్బరి పచ్చడి ఎంత మెత్తగా మిక్స్ అయితే అంత టేస్ట్ వస్తుందనమాట. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం కొబ్బరి పచ్చడిని. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ పోపు దినుసులు వేయాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి ముక్కలు చించి వేయాలి. 5-6 వెల్లుల్లిపాయ రెమ్మల్ని చితగ్గొట్టి వేయాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి 2-3 రెమ్మలు అనమాట కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఈ పోపు అంతా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పచ్చడిని వేసి స్టవ్ సిమ్లోనే ఉంచి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడిని చక్కగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఎంత బాగా వచ్చింది చూడండి కొబ్బరి పచ్చడి, రోట్లు వేసుకుని రుబ్బుకున్న పచ్చడిలాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే simple and tasty Andhra style కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఉప్పు కానీ కారం కానీ అన్నీ కూడా చక్కగా సరిపోయినాయి. చాలా బాగుందనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ పచ్చడి. రైస్లోకి, ఇడ్లీ దోశల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.